శంభో శంకర శంభో హర హర, శంభో శంకర శంభో హర హర. పాలుబోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. నీళ్లు పోయామండు పరమశివుడు, నీళ్లు పోయామండు పరమశివుడు, నీకు తోడై నీడై నిలిచే శివుడు. పాలుపోయామండు పరమశివుడు, మనలు పాలించే ప్రభువురా పరమశివుడు. బిల్వమీయామండు పరమశివుడు, నేడు సల్లబడుతున్నాడు పరమశివుడు. బిల్వమీయామండు పరమశివుడు, నేడు సల్లబడుతున్నాడు పరమశివుడు. గంధాన్ని పూయమని పరమశివుడు, గంధాన్ని పూయమని పరమశివుడు, నేను అందంగా ఉంటనని పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. జుంటి తేనె పోయమండు పరమశివుడు, కంటి రెప్పనవుతానండు పరమశివుడు. జుంటి తేనె పోయమండు పరమశివుడు, కంటి రెప్పనవుతానండు పరమశివుడు. పంచదార పోయామండు పరమశివుడు, పంచదార పోయామండు పరమశివుడు, పంచభూతమై నిలిచేనే పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. భస్మాన్ని పోయమని పరమశివుడు, విశ్వాసముంచమని పరమశివుడు. భస్మాన్ని పోయమని పరమశివుడు, విశ్వాసముంచమని పరమశివుడు. పెరుగు నెయ్యడిగెను పరమశివుడు, పెరుగు నెయ్యడిగెను పరమశివుడు, పంచామృతాలే పలనే శివుడు. పాలుబోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. నారికేల నీరడిగెను పరమశివుడు, హరిహరుడు శివశివుడు పరమశివుడు. నారికేల నీరడిగెను పరమశివుడు, హరిహరుడు శివశివుడు పరమశివుడు. కలువ గన్నీరు పూలడిగే పరమశివుడు, కలువ గన్నేరు పూలడిగి పరమశివుడు ఒక్క పువ్వుతో పులకించే పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభురా పరమశివుడు. విభూది నామాల్లో పరమశివుడు, విభూది నామాల్లో పరమశివుడు, నభూతో భవిష్యత్తు పరమశివుడు. కుంకుమాదిత్తితే పరమశివుడు, కుంకుమాదిత్తితే పరమశివుడు, మనకు అంకితము అవుతాడు పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. హారతీయగరత్తు ధూపముల శివుడు, హారతీయగరత్తు ధూపముల శివుడు, నీ శిరస్సుపై శయనించు పరమశివుడు, నీ శిరస్సుపై శయనించు పరమశివుడు. ఘంట శంఖాల శబ్దములో పరమశివుడు, ఘంట శంఖాల శబ్దములో పరమశివుడు, మనకు ఓంకారమై నిలిచే, మనకు ఓంకారమై నిలిచే పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు మనలు పాలించే ప్రభురా పరమశివుడు. పాలుబోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభురా పరమశివుడు. ఓం శివ నమః శివ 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 హర హర, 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 ఓం నమః శివాయ.